తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
రీసెంట్గా Dharmasthala లో బయటకు వచ్చిన ఘోరమైన ఎలిగేషన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఒక ఎక్స్ శానిటేషన్ వర్కర్ ఒక 20 ఏళ్ల పాటు అక్కడ ఎలాంటి ఘోరాలు జరిగాయి అన్నది మనందరికీ చాలా షాకింగ్గా అనిపించింది. కానీ ఆ శానిటేషన్ వర్కర్ చెప్తుంటే ఎంత షాకింగ్గా ఉన్నా ఎక్కడో మధ్యలో చాలా మందికి ఏదో తేడా కొట్టేసింది. అసలు ఇదంతా పాసిబులా అని. ఏదైనా ఇష్యూ రాగానే ఆవేశంగా ఒక సైడ్ వర్షన్ విని ఒక కంక్లూజన్కి వచ్చేయకుండా దానికి అదర్ వర్షన్ కూడా వినాలి. ఎందుకంటే ప్రతి సంచలనం వెనుక మరో కోణం కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం Dharmasthala విషయంలో వచ్చిన ఆరోపణలకి మరో యాంగిల్ కూడా తీసుకుందాం. ముందుగా ఈ ఇష్యూ గురించి అవగాహన లేని వాళ్ళకి షార్ట్ గా ఏం జరిగింది అనేది చెప్తాం. Dharmasthala అనగానే మన కళ్ల ముందు ప్రత్యక్షమయ్యేది, మనస్సుకు హాయినిచ్చేది మంజునాథేశ్వరుని ఆలయం. ఇక్కడికి వచ్చిన వారికి ఆధ్యాత్మికంగా ప్రశాంతత, సేవా కార్యక్రమాల్లో నమ్మకం, ఆశ్రమాల ద్వారా విద్యాపరంగా భరోసా, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి అన్నదానంతో కడుపు నింపే ఆధ్యాత్మిక కేంద్రమే గుర్తొస్తుంది. అయితే ఇలాంటి స్థలానికే ఇంత పెద్ద ఆరోపణ వచ్చిందంటే అందరూ ఒక్కసారిగా తలదించుకున్నారు. అసలు ఇదెలా జరిగింది అనేది అందరిలో మొదటి డౌట్. ఈ ఆరోపణ ఎలా బయటపడింది అంటే 2025 జూలై 3న ఓ వార్త మీడియాలో పుట్టింది. ఆ వ్యక్తి తన పేరు పబ్లిక్ గా బయటికి రాలేదు. కానీ తను 1995 నుంచి 2014 వరకు ఆలయంలో శానిటేషన్ ఉద్యోగిగా పనిచేసినట్లు, ఆ సమయంలో వందలలో మృతదేహాలు పాతి పెట్టినట్లుగా తను చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఆ విషయం సంచలనం సృష్టించింది. ఇవి ఏదో ర్యాండమ్ మరణాలు కాదు, చాలా వరకు లైంగిక వేధింపులు, యాసిడ్ దాడులు, మైనర్ బాలికలపై జరిగినటువంటి దుర్మార్గాల వల్ల జరిగిన మరణాలని అతను చెబుతున్నాడు. వాటిని ఆలయ పరిసరాల్లో, అడవుల్లో, నేత్రావతి నది ఒడ్డున పాతి పెట్టేశారని కూడా చెబుతున్నాడు అతను. అది కూడా రాత్రి వేళలో ఎవరికీ తెలియకుండా చేశాడట. ఆ స్టేట్మెంట్ ప్రకారం తన కుటుంబంలో ఓ బాలికపై దారుణ ఘటన జరగటంతో అతను విరక్తి చెందాడట. అంటే తన దాకా వచ్చేదాకా ఈ ఘోరాలని ఓర్చుకున్నాడు. కానీ తన కుటుంబంలోని ఒక అమ్మాయిపై ఇలా జరగటంతో ఇక ఓర్చుకోలేకపోయాడు. అప్పట్లో తాను దీన్ని బయట పెట్టేందుకు ప్రయత్నించగానే తనపై దాడి జరిగిందని చెప్తున్నాడు. బతికే ఉన్నాడు, కానీ దాదాపు 10 ఏళ్ల పాటు పరారీలో ఉన్నాడట. ఇప్పుడు ధైర్యం చేసి వచ్చి దీన్ని బయట పెట్టాలని అంటున్నాడు. అంటే గిల్ట్ ఫీలింగ్తో తను బ్రతకలేకపోతున్నాను అని చెప్పి మొత్తానికి బయటకు వచ్చేశాడు. ఇక్కడే ఒక విషయం కాంప్లికేటెడ్ గా మారింది. ఒకవైపు ఎవరి మాటల్లోనైనా ఒక పాయింట్ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు పనిచేసిన వాడు ఈ రకంగా ఆరోపణలు చేస్తున్నాడంటే ఇందులో ఎంతో కొంత నిజం లేకుండా ఉంటుందా అన్న అనుమానాలు ఖచ్చితంగా వస్తాయి. అందులోనూ ఆరోపణలు చేసిన వ్యక్తి డైరెక్ట్ గా స్కెలిటన్ బ్యాగ్ పట్టుకొని పోలీస్ స్టేషన్ కి వచ్చేశాడు. ఫోటోలు, వీడియోలు కూడా ఎవిడెన్స్ గా పెట్టుకున్నాడని న్యూస్లు వచ్చాయి. కానీ మరోవైపు ఇంత భారీ రేంజ్ లో ఆరోపణలు నిజమైతే ఇంతకాలం ఎలా ఎవరికి తెలియలేదా అనేది. ముఖ్యంగా పోలీసులకి, లోకల్స్కి, కోర్టులకి ఇలా ఎవ్వరికి ఇంత అనుమానం కూడా రాకుండా ఇన్నేళ్ల పాటు ఆర్గనైజ్డ్గా క్రైమ్స్ ఎలా చేయగలిగారు? అసలు 450కి పైగా అమ్మాయిలు కనిపించకుండా పోయారు అంటే మిస్సింగ్ కేసులు కూడా అంత పెద్ద స్థాయిలో నమోదయ్యాయా అక్కడ? ఇక్కడే ఇంకో అంశం గుర్తొస్తుంది. 2012లో జరిగిన సౌజన్య హత్య కేసు. ఓ స్కూల్ గర్ల్ ని హింసించి హత్య చేసిన కేసు. అప్పట్లో ఈ ఇన్వెస్టిగేషన్ ని సిబిఐకి టర్న్ చేశారు. వారొక నిందితుడిని అరెస్ట్ చేశారు. కానీ కోర్టులో అతను నిర్దోషిగా విడుదలయ్యాడు. అదే సమయంలో అనన్య భట్ అనే యువతి మిస్సింగ్ కేసు కూడా గుర్తొచ్చింది. 2002లో మెడిసిన్ చదువుతున్నటువంటి అనన్య భట్ ధర్మస్థలాకి వచ్చి మిస్ అయింది అన్న కేసు ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చింది. ఈ రెండు కేసులు ఇప్పటి ఆరోపణలని రీఇన్ఫోర్స్ చేస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. వాట్సాప్ ఫార్వర్డ్స్, యూట్యూబ్ వీడియోలు, అలాగే ట్విట్టర్ పోస్టులు అన్నీ ఈ వార్తను పెద్ద స్కేల్లో తీసుకెళ్లిపోయాయి. చాలా మంది ఆవేదనతో స్పందించారు. అసలు ఏం జరిగిందా అని కంగారు పడ్డారు, ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పటికే వేలాదిగా భక్తులు ధర్మస్థలాన్ని నమ్ముతూ వస్తున్నారు. వారిలో చాలా మంది ఈ దేవాలయం వల్లనే మేం చదువుకోగలిగాము, ఇప్పటికీ బ్రతుకుతున్నాము, ఈ ఆరోపణలేమో కానీ సాక్ష్యాలు స్పష్టంగా ఉండాలని కూడా కోరుకుంటున్నారు. ఇక అంతకంటే ముఖ్యంగా ఆలయ ప్రతినిధులు అధికారికంగా స్పందిస్తూ ఈ ఆరోపణలని బురద జల్లే ప్రయత్నం అని చెప్పారు. ఆలయ ప్రతిష్టపై దాడి జరుగుతుందని కొందరు రాజకీయ నాయకులు అంటున్నారు. కానీ ప్రజలు ఈ విషయంలో కన్ఫ్యూజ్ అవుతున్నారు. అసలు నిజం ఎవరిది? ఇక అసలు పిటిషనర్ Dharmasthala ఆలయ క్షేత్ర ధర్మాధికారికి దగ్గరి బంధువైన ఒక ఆయన దీనిపై జూలై 18న పిటిషన్ దాఖలు చేశారు. తన పేరు, తన కుటుంబాన్ని బలవంతంగా ఈ వ్యవహారంలో లాగారని ఆయన వాదిస్తున్నారు. 2012లో సిబిఐ తనపై ఏమాత్రం ఆరోపణలు నమోదు చేయలేదని, సౌజన్య హత్య కేసులో తమపై ఆరోపణలు చేసినప్పటికీ అవి నిజం కాదని నిర్ధారణ జరిగిందని, ఇప్పుడు తిరిగి తమను నిందితుడిలా చూపిస్తున్నారని అంటున్నారు. Social media, news websites, YouTubes ఇలాంటివన్నీ కూడా దాదాపు 8800కి పైగా లింకులు తప్పుడు ఆరోపణలతో నింపబడ్డాయని, ఇవి తక్షణమే తొలగించాలని ఆయన కోరారు. ఆయన గ్యాగ్ ఆర్డర్ కూడా తీసుకొచ్చుకున్నాడు. ఈ విషయంలో మనం క్రూషియల్ గా మాట్లాడుకోవాల్సింది విట్నెస్ తరపున లాయర్ కేవి ధనుంజయ్ గురించి. ఆయన చెప్పేది చాలా క్లియర్ గా ఉంది. ఒక వ్యక్తి వచ్చి ఈ రేంజ్ లో ఆరోపణలు చేశాడంటే దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తప్పు అని నిరూపించేస్తే ఒక పని అయిపోతుంది కదా. వెళ్ళి అతను ఎక్కడైతే చెప్తున్నాడో అక్కడ తవ్వి చూపిస్తే నిజంగా శవాలు గాని ఉంటే అప్పుడు DNA test చేయాలని, కాదు అనుకుంటే అప్పుడు విట్నెస్ ను ఫ్రాడ్ కింద అరెస్ట్ చేసి లోపలేయచ్చు అని అంటున్నారు ఆయన. ఇది ఇంత సింపుల్ వ్యవహారం, దీనికోసం ఇంత లేట్గా రియాక్ట్ అవ్వటం ఎందుకు అని అంటున్నారు ఆయన.
అటు ఇద్దరు చెప్పిన దాంట్లో లాజిక్ అయితే ఉంది. నిజం ఏంటనేది తెలియకుండా తన పేర్లు లాగొద్దు అని పిటిషనర్ అనటం కరెక్ట్. అటు విట్నెస్ తరపు లాయర్ చెప్పేది కూడా లాజిక్కే. సో ఇప్పుడు బాల్ గవర్నమెంట్ కోర్టులో ఉంది. వాళ్ళు దీన్ని ఎటువైపు తీసుకెళ్తారు, ఈ కేసుని ఎలా డీల్ చేస్తారు అన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇక్కడ మనం ఇంకో విషయం గుర్తుంచుకోవాలి, నిజంగా ఇలా జరిగితే మాత్రం అది పెద్ద షాకే. దాని వెనుక నిందితులు ఎవరున్నా వారికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. కానీ నిజం కాకపోతే మాత్రం ఆరోపణలు ఎదుర్కొన్న వారికి, అవమానానికి గురైన వారికి ఎలా తిరిగి న్యాయం చేస్తాం? అందుకే మనం కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించాలి. సోషల్ మీడియాలో ఏదైనా చూసిన వెంటనే తీర్పు చెప్పేయటం కన్నా కొంచెం ఆలోచించటం బెటర్. ఇప్పటికీ ఈ ఆరోపణలపై అధికారిక విచారణ జరుగుతూనే ఉంది. ఎవరు నిజంగా బాధితులు, ఎవరు బాధ్యత వహించాలి అన్నదాన్ని తేల్చే పనిలో న్యాయ వ్యవస్థ ఉంది. మనం మాత్రం ఏ పక్షానో వాలిపోకుండా నిజం బయటికొచ్చే వరకు వెయిట్ చేయటానికి సిద్ధంగా ఉండాలి. మరి మీ అభిప్రాయం ఏంటి? Dharmasthala లో ఇంత పెద్ద దుర్ఘటన జరిగింది అని మీరు విన్నప్పుడు మీకేమనిపించింది? ఈ వ్యవహారాలన్నీ మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్ చేయండి.